తక్కువ ఉన్నది. భగవంతుడి మీద గురుభక్తి, దైవభక్తి మీద చాలా తక్కువైపోయింది. ఈ జాతిని పెంచాలి, ఈ కుటుంబాన్ని పెంచాలంటే కొన్ని గురులైన వాళ్ళకు కొన్ని విషయాలు తెలవలసింది. నేను పెద్దల ముంగట మాట అనకూడదు, కానీ కొంత పంచాంగము, కొంత గణితము, హస్త సముద్రిక శాస్త్రము, ఇలాంటి శాస్త్రంలో ప్రావీణ్యం ఉంటే ఒక బిడ్డకి ఎంత చెప్పినా అర్థం కాదు. అయ్యా, నాకు బాధ ఉన్నది, బాధ ఉంటే బిడ్డ నీకు ఇట్లా జరుగుతుంది పోనీ చెప్పి కొంత వాక్ దాటి ఉండాలి. ఆ వాక్ శుద్ధి కూడా ఉండాలి, వాక్ తపస్సు కూడా ఉండాలి. కాబట్టి ఈ బాబుకు, మా రామానంద స్వామికి మీరందరూ ఇప్పటిదాకా మా ముంగడ మీద బబ్బులు, మా పిల్లగాడు కదా, ఇప్పుడు కూడా మేము ఆడుకుంటాం, చెంపగీస్తామంటే కుదరదు. ఆయన జ్ఞానపీఠానికి వెళ్ళిపోయిండు, ఆయన పీఠం ఎక్కిండు, ఆయన పీఠం ఎక్కిండు. ఇప్పుడు మన గురువు, ఇప్పుడు అమ్మ రూపంలో మన గురువుగా భావించవలసిన బాధ్యత మనందరి పట్ల ఉన్నది. ఒక్కటే సూచన ఇచ్చి పనిచేస్తాను. కృష్ణుడు అర్జునుడు, కృష్ణుని యొక్క చెల్లెలు సుభద్రను అర్జునుడికి ఇచ్చిండు. అందరికీ తెలిసిన విధంగా కదా. కాళ్ళు కడిగి కన్యాదానం చేసిండు కృష్ణుడు సుభద్రనిచ్చి వాళ్ళకు, అర్జునుడికి. మరి భగవద్గీత చెప్పేటప్పుడు చెప్పక ముందు, చల్, నువ్వు నా కాళ్ళు కడిగినావు, నా కాళ్ళు కడిగినావు, నీ చెల్లెలు ఇచ్చినావు, కన్యాదానం చేసి నువ్వెట్లా గుర్రని అనుకుంటే భగవద్గీత వస్తుందా? చప్పట్లు కొట్టండి ఇప్పుడు కూర్చొని. వస్తుందా భగవద్గీత? అది రక్తబంధం, ఇది జ్ఞానబంధం. ఆయన జ్ఞానం గురు స్థానంలో ఉంది, ఈయన శిష్యుని స్థానంలో ఉంది. కాబట్టి ఈయన వినగలిగిండు, ఆయన చెప్పగలిగిండు, ఆయన పరమాత్ముడైండు, ఈయన జీవుడైండు. సకల జీవులకు భగవద్గీత చెప్పడానికి ఇలా సందేశం వచ్చింది. ఆ సందేశమే ఈ సకల పీఠాల సారాంశం, వేద సారం. పెద్దలారా, మనందరూ మరి దీవించి, ఆశీర్వదించి, ఇక నుంచి రామానంద స్వామిని మనం ఈశ్వరి మాత, రాజరాజేశ్వరి మాత అంత గౌరవం ఇచ్చి తీసుకొని పొంది మనం ఇంకా మన జాతిని పెంచాలా, ఇంకా ఉపదేశాలు ఇయ్యాలా, ఇంకా రావాలా. ఇంటికి ఒక్కోళ్ళు వస్తారా? మీ కోడల్ని పట్టుకురారా? మీ కొడుకుని, మీ బిడ్డల్ని, మీ ఇంకా కుటుంబ సభ్యులను ఒక్కరు ఒక్కరు పట్టుకొచ్చి ప్రతి పున్నకు, ఇప్పుడు నాలుగు పున్నాలే వేస్తున్నారు, రెండు పున్నాలకు బాగా వచ్చింది సామెత్తుడు. ఇంకా బ్రహ్మంగారి కథ చెప్పే సామెత్తుడట, ఏం చెప్తాడట, అందరు ఖర్చులు. మొన్న పున్నకు పాపం కాలేదు 20 మంది. నాకు జర బాధ అనిపించింది ఇట్లా. అందరు రండి, పున్నం పున్నం కూర్చోండి, మంచి విచారణ విచారణ చేయండి. చెప్పుకుంటూ పోతున్నాయి. ఆడంగా ఆడంగా ఆట, పాడంగా పాడంగా పాట, చెప్పంగా చెప్పంగా తత్వ సారాంశం దొరుకుతుంది. బిడ్డలారా, తల్లులారా, మీ అందరికన్నా చిన్నవాడిని, నేను ఎక్కువ చెప్పలేను.
సద్గురునాథ్ మహారాజ్ की జై.
విచార బ్రహ్మ జ్ఞాన ప్రాప్తిరస్తు అంటూ స్వాములందరూ శుభాశీస్సులు అందజేయుచున్నాము. ఇక్కడి నుంచి అమ్మ నువ్వు గోవిందమ్మవు, నువ్వు బ్రహ్మంగారు, నేను అంత అనుకుంటున్నా. శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి, శ్రీ మహాలక్ష్మి గోవిందమ్మ గారికి, సాధు సంత్ महाराज की, विराट विश्वकर्मा भगवान की, गायत्री माता की।